అందరికీ నమస్తే అండి. ఈరోజు షర్మిల గారు కర్నూలు జిల్లాలో ఉల్లి రైతులను పరామర్శించడానికి వెళ్ళారు. ఆ వెళ్ళే సందర్భంలో తన కుమారుడు రాజారెడ్డిని కూడా వెంట పెట్టుకుని వెళ్ళారు. సో అదే ఇప్పుడు ఒక పెద్ద సంచలనం. అసలు రాజారెడ్డిని రాజకీయంగా పరిచయం చేయబోతున్నారా? అయితే రాజారెడ్డిని తీసుకువెళ్ళే ముందు ఒక వీడియో బయటకు వచ్చింది. షర్మిల ఆ ఇంటి నుంచి బయలుదేరినప్పుడే తను తన తల్లి విజయమ్మ ఆశీర్వాదం తీసుకుంటూ అండ్ రాజారెడ్డి కూడా విజయమ్మ గారి ఆశీర్వాదం తీసుకొని బయటకు వచ్చాడు. ఆ వీడియో కావాలనే లీక్ చేశారు. ఆ వీడియో ఏదో ఎవరు అనుకోకుండా తెలియకుండా లీక్ అయింది కాదు, కావాలనే ప్లాన్ ప్రకారం లీక్ చేశారు. సో రాజారెడ్డికి సంబంధించిన వీడియో లీక్ చేయడం, రాజారెడ్డిని ప్రజల్లోకి రైతుల దగ్గరికి తీసుకురావడం, అక్కడ మీడియా అడిగింది. మీడియా ఊరుకోదు కదా, రాజారెడ్డి ఏంటి ఫస్ట్ పొలిటికల్ మీటింగ్కి రావడం ఏంటి, పరామర్శకు రావడం ఏంటి అని అడిగేసరికి షర్మిల ఏం చెప్పారంటే వస్తారు, టైం చూసుకొని వస్తాడు రాజకీయాల్లోకి అన్నట్టు ఇండైరెక్ట్గా క్లూ ఇచ్చారు. అంటే ఇదంతా రొటీన్ స్క్రిప్ట్ అనమాట. సో ఓవరాల్గా తెలిసింది ఏంటంటే షర్మిల గారు ఒక లీక్ ఇవ్వాలనుకున్నారు. తన కొడుకు తన కొడుకు కూడా ఉన్నాడు, తన కొడుకు కూడా పొలిటికల్ ఫ్యామిలీయే, తను కూడా రాజకీయంగా ఇంట్రెస్ట్గా ఉన్నాడు, రేపో మాపో రాబోతున్నాడు అని ఒక లీక్ ఇవ్వాలనుకున్నారు, చర్చనీయాంశంగా చేయాలనుకున్నారు, చేస్తున్నారు. అన్ని మీడియాల్లో వార్తలు వస్తున్నాయి. అయితే ఇక్కడ నేనేం చెప్తానంటే రాజారెడ్డి, ఈ YS Rajareddy I mean Sharmila గారి కుమారుడు రాజారెడ్డికి ఫైనాన్షియల్గా ఏం కొదవలేదు, డబ్బులు బాగానే ఉన్నాయి. ఎందుకంటే తను చేసుకున్న అమ్మాయి కూడా చట్నీస్ అధినేత పొట్లూరి వరప్రసాద్ వాళ్ళ మనవరాలు కాబట్టి అటు నుంచి బాగానే ఉంది. ప్లస్ వీళ్ళది కూడా పెద్ద ఫ్యామిలీ, వైఎస్ ఫ్యామిలీ నుంచి వచ్చినోడు కాబట్టి ఇటువైపు నుంచి కూడా ఉంది. ప్లస్ వాళ్ళ ఫాదర్ బ్రదర్ అనిల్ దేశం మొత్తం అందరికీ తెలిసిన మాటకారి, అది ఏమంటారు దాన్ని, మత ప్రచారకుడు కాబట్టి ఆయన మీటింగ్స్కి జనం బాగానే వస్తారు, డబ్బులు కూడా బాగానే సంపాదిస్తాడు. ప్లస్ ఈయన కూడా వెళ్ళేవాడంట ఫాదర్తో పాటు. సో కాబట్టి అన్ని రకాలుగా ఏ రకంగా చూసినా సరే ఫైనాన్షియల్గా ఏం కొదవలేదు. రాజకీయాల్లోకి రావాల్సింది ఏంటి, ఫస్ట్ వారసత్వం, ఒక ఫేమ్, ప్రీ లాంచింగ్ ఫేమ్ ఉంది, రెండు డబ్బులు ఉన్నాయి, డబ్బులు కూడా ఉన్నాయి. ఈ రెండు ఉన్నాయి కాబట్టి రాజకీయాల్లోకి వచ్చేస్తున్నాడు, ఏం లేదు. అయితే రాజకీయాల్లో సక్సెస్ అవుతాడా ఫెయిల్ అవుతాడా తర్వాత చూడాలి. సాధారణంగా సినిమాల్లో రావడానికి వారసత్వం పనికి వస్తుంది. వచ్చిన తర్వాత సక్సెస్ అవుతారా ఫెయిల్ అవుతారా అనేది వాళ్ళ లక్కను బట్టి, వాళ్ళ టాలెంట్ని బట్టి ఆధారపడి ఉంటుంది. రాజకీయాల్లో టాలెంట్, లక్కు, ప్రజల ఆశీర్వాదం, ప్లస్ విపరీతమైన రకరకాల స్కిల్స్, మేనేజ్మెంట్ స్కిల్స్ అన్నీ కావాలి. సో ఇక్కడ రాజారెడ్డి ఏంటి, తనేంటి, తనలో సబ్జెక్ట్ ఏంటి, తనకి ఇంట్రెస్ట్ ఉందా లేదా, తన పబ్లిక్ అవేర్నెస్ ఎంతవరకు ఉంది, పబ్లిక్ రిలేషన్స్ ఎంతవరకు మెయింటైన్ చేయగలడు, తన మామలాగా విపరీతమైన స్కిల్స్ ఉన్నాయా, పొలిటికల్ స్కిల్స్ ఉన్నాయా తన తాతలాగా, లేదు అట్లీస్ట్ తన తల్లిలాగా అనర్గళంగా మాట్లాడగలడా, అతనిలో స్కిల్ ఏంటి, ప్రత్యేకతలు ఏంటి అనేది ప్రస్తుతానికి ఎవరికీ తెలవదు. ఓన్లీ వారసుడిగా తెలుసు, డబ్బులు ఉంటే మాత్రమే తెలుసు. అయితే ఇక్కడ నా డౌట్ ఏంటంటే, నాలాంటి వాళ్ళు చాలామంది డౌటు, అతను రాజకీయ ఎంట్రీ ఇవ్వాలంటే ఏ పార్టీలో ఇస్తాడు? కాంగ్రెస్ పార్టీకి దిక్కు లేదు, రాష్ట్రంలో ఓట్ బ్యాంక్ లేదు, ఇప్పట్లో ఓట్ బ్యాంక్ వచ్చే అవకాశం లేదు.
సో కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో లేవాలి అంటే, ఓట్ బ్యాంక్ పెంచుకోవాలి అంటే సెంట్రల్లో వాళ్ళ అధికారంలోకి రావాలి. సెంట్రల్లో వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న తమ పార్టీ తోక, అదే తమ పార్టీ నుంచి ఆవిర్భవించిన పార్టీ ఏదైతే ఉందో, అంటే సింపుల్గా చెప్పుకోవాలంటే కాంగ్రెస్ పార్టీ నుంచేగా వైసీపీ ఆవిర్భవించింది, కాంగ్రెస్ పార్టీ పునాదుల నుంచేగా వైసీపీ ఆవిర్భవించింది. సో వాళ్ళు వన్స్ వాళ్ళు సెంట్రల్లో పవర్లోకి వస్తే కాంగ్రెస్ వాళ్ళు, అప్పుడు ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ సొంత ఇంటికి వాళ్ళు వెళ్ళిపోవడానికి వాళ్ళ బలాన్ని వాళ్ళు లాక్కుంటే అప్పుడు మేబీ కాంగ్రెస్ ఓటింగ్ పెరిగితే పెంచుకుంటే పెంచుకోవచ్చు కాక. అవన్నీ జరగాలంటే మాటల్లో అవుతాయి తప్ప చేతల్లో దాదాపుగా ఇప్పుడులో అయ్యే అవకాశం లేదు కదా. సో ఏ విధంగా చూసుకున్నా సరే ఇతనికి రాజకీయంగా ఎంట్రీ ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ సరైన ప్లాట్ఫామ్ కాదు. తన ఆమెకే దిక్కులేదు. షర్మిల గారే మొన్న పోటీ చేస్తే ఎక్కువ ఓట్లు రాలేదు, కాంగ్రెస్ క్యాండిడేట్లు చాలామందికి పెద్దగా రాలేదు. షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు అయినంత మాత్రాన కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ పెంచలేకపోయారు. వైసీపీని అయితే ఓడించగలిగారు కానీ, వైసీపీ మీద వ్యతిరేకత అయితే పెంచగలిగారు కానీ తన పార్టీ ఓట్ బ్యాంక్ పెంచుకోలేకపోయారు. కాబట్టి అతనికి కాంగ్రెస్ అనేది సరైన ప్లాట్ఫామ్ కాదు. సెంట్రల్ అధికారంలోకి వస్తే మేబీ అయితే అవ్వచ్చు. పోనీ వైసీపీలోకి వెళ్తారా, తన మామ పార్టీలోకి అయితే వెళ్ళే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం వెళ్ళే అవకాశం లేదు. షర్మిల గారికి జగన్ గారికి విభేదాలు ఉన్నాయి కాబట్టి, కుటుంబ పరంగాను వ్యక్తిగతంగాను విభేదాలు పెరిగిపోయాయి కాబట్టి, కోర్టు కేసుల వరకు వెళ్ళారు కాబట్టి, సో ఆయన వైసీపీలోకి వెళ్ళి మామతో పాటు ఉంటాను, మామతో అండగా ఉంటానంటే తల్లి ఇక్కడ రాజకీయం చేస్తుంటే, తల్లి ఏమో త మామకు వ్యతిరేకంగా చేస్తుంటే ఆయన అటు వెళ్ళలేడు, ఇంపాసిబుల్. సో అది జరగదు. ఇంకా వేరే పార్టీలోకి వెళ్ళే ఛాన్స్ లేదు. సో రాజకీయ ఎంట్రీ ఇవ్వాలనుకోవడం తప్పులేదు. సో ఏ పార్టీ ఎలా అనేది మాత్రం క్లారిటీ లేదు. ఏమైనా సొంతంగా పార్టీ పెట్టుకుంటాడా, నేను అసలైన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారసుని, సో నాకే ఉంది చరిష్మా అని ఏమైనా పెట్టుకుంటాడా, లేదా ఇంకేమైనా ప్లాన్స్ ఉన్నాయో చూద్దాం. Thank you. So content చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ఇంపార్టెంట్ అడ్వర్టైజ్మెంట్, ఒక ప్రమోషన్ అండి, చివరి వరకు చూడండి. లడ్డూపల్లెం డాట్ కామ్ అని ఇది ఒక యూనిక్ ప్రోడక్ట్స్, మీకు బయట ఎక్కడ దొరకని ప్రోడక్ట్స్ వీళ్ళు అమ్ముతారనమాట. సో వీళ్ళ దగ్గర ఒక ఇరవై రకాల లడ్డూలు ఉంటాయి. ఇందులో రకరకాల సీడ్స్, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, గుమ్మడి గింజలు, వాటితో చేసిన లడ్డూలు, అలాగే డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, మిల్లెట్స్తో చేసిన లడ్డూలు ఇవి ఉంటాయి. సో వీటితో పాటు వీళ్ళు ఈ మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్, జంతికలు, మురుగులు ఇవి కూడా అమ్ముతారు. వీటితో పాటు protein powder, dry dates powder, A B C powder అవి కూడా వీళ్ళు డిఫరెంట్గా మిక్స్ చేస్తున్నారు. ఏబీసీ పౌడర్ అంటే యాపిల్, బీట్రూట్, క్యారెట్ ఈ మూడు మిక్సింగ్. ఈ పౌడర్ మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంటుంది, మల్టీపర్పస్ బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల బాడీకి. సో ఇది కూడా మీరు ఆన్లైన్లో బుక్ చేసుకొని కొనొచ్చు. W W W dot Laddupallem dot com అనే వెబ్సైట్ విజిట్ చేయండి, లేదా triple nine seven eight three triple nine four ఆ నెంబర్లో వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, లేదా నేరుగా కాల్ చేసి మీకు ఏం కావాలో అవి ఆర్డర్ పెట్టుకోవచ్చు. Thank you.